ఏంట్రోయ్ గ్యాప్ ఇచ్చావు?
కొంచెం లేట్ అయింది అంతేగా. మామూలు.
ఇక మొదలు.
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
నీ పిల్లకు
మురుకుల దాన, మక్క పిండి, పత్తి కల్లి మూడు కలిపి పెడతాం.
అంతే, సింపుల్.
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
రే మా నాబ్రా, అదే లేబ్రా.
అరే మన స్టైల్ ఏదైనా పాడరా శాస్త్రి.
ఓకే గురుజీ.
హైరా హైరబ్బా అందుకోని దెంగబ్బా.
ఏముంది?
ఏముంది?
ఇక్కడే అమ్మా, ఏం తిప్పుతున్నా నడుము ఘాట్ రోడ్ లో గాడి తిప్పినట్టు.
డిన్నర్ చేస్తావా, చాయ్ తాగుతావా?
చిన్న భాషకి చెప్పు.
ఆయన గారు,
నువ్వు అలా పిలిస్తే జీవితాంతం కుక్క పిల్ల నీ కాళ్ళ దగ్గర పడుంటానంతే.
Black Dog Black Reserve Edition.
నీ కళ్ళని చూడకుండా ఉండలేకపోయాను చరణి, అంత అందంగా.
ఏముంది బర్రె కళ్ళు.
నీ సంగతేమో నాకు తెలియదు కానీ
చిన్న భాషకి చెప్పు.
నాకు నువ్వంటే చాలా ఇష్టం.
వాడి సెల్లు అంత నచ్చిందా?
మంది సబ్స్క్రైబ్ చేసుకున్నా పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టట్లేదురా నాన్న.